Hello everyone, అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో Ujjain గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగం Ujjain మహాకాళేశ్వర్ టెంపుల్ ని ఈ రోజైతే దర్శించుకోబోతున్నాం. ఈ వీడియోలో భస్మహారతి ఎన్ని గంటలకి, అలాగే శక్తిపీఠానికి అమ్మవారికి ఇచ్చే హారతి ఎన్ని గంటలకు ఉంటుంది, అలాగే ఆ మహాకాళేశ్వరిని దర్శించుకున్న తర్వాత ముఖ్యంగా దర్శించుకోవాల్సిన కొన్ని టెంపుల్స్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా చూసేయండి. Welcome to our channel Vah teju vlogs. So కొత్తగా మన ఛానల్ ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో భూపాల్ వచ్చిన తర్వాత Ujjain టెంపుల్ భూపాల్కి దగ్గరలోనే ఉంది అని తెలిసింది. సో ఇక్కడ నుండి వెళ్ళేలోపు Ujjain దర్శించుకొని వెళ్ళాలనుకున్నాము. సో ఈ రోజు అయితే బయలుదేరిపోయాము. సో మేము మార్నింగ్ అలా వెళ్ళి ఈవినింగ్ కి వచ్చేద్దాం అనుకున్నాము. మా బావ డ్యూటీ నుండి వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా మేము మధ్యాహ్నం వద్దు పిల్లలతోనే అనేసి టూ నుండి అయితే బయలుదేరిపోయాము. భూపాల్ నుండి Ujjain ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే ఉంటుందన్నమాట. మేమైతే కార్లో బయలుదేరిపోయాము. సో మన తెలుగు రాష్ట్రాల నుండి అయితే ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీరు Ujjain కి రావాలి అనుకుంటే విజయవాడ నుంచి అండ్ హైదరాబాద్ నుంచి ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నిజానికి Ujjain కి ఎలా వెళ్ళాలో మాకైతే రూట్ తెలీదు. ఇంకా గూగుల్ తల్లి ఉండగా చింత ఎందుకు దండగా అనేసి వెళ్ళిపోయాము. సో మేము ఆఫ్టర్నూన్ టూకి బయలుదేరిపోయాం కాబట్టి Ujjain కి వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ అయితే అయిపోయింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కార్ ఎక్కడ పార్క్ చేయాలో మాకు తెలియలేదు. తర్వాత మా బావ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి తెలుసుకొని కార్ అయితే పార్క్ చేసేసాము. సో Ujjain కి వెళ్ళిన తర్వాత టెంపుల్ వెనకాల కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము కార్ పార్క్ చేసి ఇలా రాగానే గంధం తోటి నేమ్ అయితే పెట్టారు. గంధం తోటి ఇలా మహాకాళేశ్వర్ అనే నేమ్ నాకు చాలా బాగా అనిపించింది. సో మేము గుడికి బ్యాక్ సైడ్ వెళ్ళాం కాబట్టి గుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో మాకైతే ఫస్ట్ లో కొంచెం కన్ఫ్యూజన్ అయితే వేసింది. కొంచెం ముందుకు వెళ్ళగానే గుడికి వెళ్ళే దారిని ఒక బోర్డు మీద మెన్షన్ అయితే చేశారు. సో అక్కడున్న వారిని కూడా కన్ అడిగి కన్ఫర్మ్ చేసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. గుడికి వెనకాల నుండి కొంచెం దూరం అన్నమాట టెంపుల్. సో మనం Ujjain కి వెళ్ళగానే ఫస్ట్ దర్శించుకోవాల్సిన టెంపుల్ వచ్చేసి మహాకాళేశ్వర టెంపుల్. గుడి బయటనే చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది ఫ్రీగా. అక్కడే చెప్పులు అయితే వదిలేసి పక్కనే టికెట్ కౌంటర్ అయితే ఉంది. సో మనం ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు, లేదు టికెట్ తీసుకోవాలనుకుంటే టూ ఫిఫ్టీ అయితే టికెట్ పడుతుంది అనమాట. సో మేము గుడి లోపలికి వెళ్ళేసరికి మమ్మల్ని ఎంట్రన్స్ లోనే నిలిపేశారు. ఎందుకంటే అప్పుడు మేము వెళ్ళేసరికి సిక్స్ అయింది. సో ఆ టైము స్వామివారికి హారతి ఇచ్చే టైం అంట. సో ఇంకా ముందున్న అలంకరణ తీసేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అలంకరణ చేసి హారతి అయితే ఇస్తారంట.
సో స్వామివారికి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే అలంకరణ చేంజ్ చేస్తూ ఉంటారంట. నిజం చెప్పాలంటే అసలు అక్కడ జరిగే అలంకరణ ఎంత అద్భుతంగా ఉంటుందో, స్వామివారిని ఎంత మంచిగా అలంకరిస్తారో. మేము వెళ్ళినప్పుడు దాదాపుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అలాగే నిలబడుకొని స్వామివారికి అలంకరణ చేసి హారతి ఇచ్చేంత వరకు అలానే ఉండిపోయాము. టైం అసలు తెలియలేదు. సో ఉజ్జయిని మహాకాళేశ్వరానికి ఇచ్చే హారతిలో భస్మహారతి అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ హారతి కోసం చాలా రోజులుగా చూ ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఈ టికెట్ దొరకడం కూడా చాలా కష్టము. ఈ భస్మహారతి వచ్చేసి ఉదయం పది గంటల నుండి సాయంత్రం మూడు నాలుగు వరకు టికెట్ కౌంటర్ దగ్గర అయితే నిలబడి ఉండాలన్నమాట. సో చాలా ఓపికతో నిలబడి ఉండాలి. అయినా దొరుకుతుంది అనేసి నమ్మకం అయితే చాలా తక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఈ టికెట్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ భస్మహారతి ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలంటే వన్ మంత్ లేదా టూ మంత్స్ నుంచి ట్రై చేయండి. ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఒక రోజు ముందు నుండే మనము టికెట్ కౌంటర్ దగ్గర నిలబడి బుక్ చేసుకోవాలి. అయినా టికెట్ దొరుకుతుందని కన్ఫామ్గా అయితే మనమైతే చెప్పలేము. సో చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. మేము కూడా అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది ఈ టికెట్కి ఎంతమంది ఉంటారో. సో మేము వన్ డే అనుకున్నాము, కానీ ఎవరైనా ఉజ్జయినికి వస్తే మాత్రం టూ డేస్ ప్లానింగ్ చేసుకొని రండి. మీకు భస్మహారతి టికెట్ బుక్ అవుతే మీ మొబైల్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో టికెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అయితే ఉంటుంది. భస్మహారతి వచ్చేసి మార్నింగ్ ఫోర్ టు సిక్స్ వరకు అయితే ఉంటుంది. సో ఈ భస్మహారతి ఇంత స్పెషల్ ఎందుకంటే స్వామివారికి ఇచ్చే భస్మహారతి ఆ రోజు ఎవరైతే చనిపోతారో వాళ్ళ భస్మము అఘోరాలు తీసుకొచ్చి అఘోరాల చేత స్వామివారికి భస్మహారతి చేస్తారంట. ఎప్పుడైనా శవం లేనప్పుడు గోమాత పేడ పిడకల్ని కాల్చినప్పుడు వచ్చిన భస్మం నుంచి హారతి అనేది ఇస్తారంట స్వామివారికి. ఇక్కడ కనిపిస్తున్న స్వామినే మహాకాళేశ్వరుడు. ఈ స్వామికి మరొక పేరుంది, దక్షిణమూర్తి అని. దక్షిణం వైపు చూస్తున్నట్టుగా శివలింగం ఉండడం వల్ల దక్షిణమూర్తి అనే పేరు వచ్చింది. సో మీరు కూడా దర్శించుకోండి. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంది ఉండడం వల్ల నేను వీడియోని సరిగ్గా తీయలేకపోయాను. గుడి మూడు ఫ్లోర్లుగా ఉంటుంది. ఒక ఫ్లోర్ లో వచ్చేసి మహాకాళేశ్వరుడు, అలాగే రెండో ఫ్లోర్ లో వచ్చేసి ఓంకారేశ్వరుడు దర్శనమిస్తారు. ఇంకా మూడో ఫ్లోర్ అనేది తెరవరన్నమాట. మూడో ఫ్లోరు ఒక నాగపంచమి రోజు మాత్రమే తెరుస్తారంట. అది కూడా నాగ సాధువుల చేత పూజించబడుతుందంట. సో మేము స్వామి వారిని దర్శించుకొని ఇలా బయటకైతే వచ్చాము. ఇంకా అలాగే సెకండ్ ఫ్లోర్ లో ఉన్న ఓంకారేశ్వర స్వామిని కూడా దర్శించుకొని ఇంకా ఇలా బయటకైతే వచ్చాము. చుట్టూ కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి. అన్ని గుళ్ళు దర్శించుకొని ఒక చోట కూర్చున్నాము. ఏం చెప్పాలి అంటే అక్కడ కూర్చున్నంత సేపు మాకు ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళిపోయామేమో అనిపించింది. ఇక్కడ ఉన్న ఒరిజినల్ సౌండ్ వినండి.
ఇంకా మా పిల్లలు ఆకలి అని ఏడుస్తా ఉన్నారు. సో మేమైతే కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఇంకా చుట్టూ గుళ్ళు అయితే ఉన్నాయి. సో ఇంకా అవన్నీ మేము చూసుకోలేకపోయాము. పిల్లలైతే బాగా ఆకలి అని ఏడ్చేశారు. ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కారిడార్ కూడా ఉందన్నమాట. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ చూడండి, చాలా బాగుంటది నైట్. సో మేమైతే కార్ దగ్గరికి వెళ్ళిపోయాము. నేను వస్తూ పులిహోర కలుపుకొని వచ్చేసాను. పిల్లలకి తినిపించేసి మేము కూడా తినేసాము. ఇంకా మామూలుగా మేము అనుకున్నాము నైటే వెళ్ళిపోవాలని. మాకు మేము Ujjain వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆ మహాకాళేశ్వరిని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా కాలభైరవుణ్ణి దర్శించుకోవాలంట. సో ఇంకా మేము అక్కడే ఆ నైట్ అనేది స్టే చేద్దాం అనుకున్నాము. సో ఇంకా అక్కడ కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి మహాకాళేశ్వరి గుడి దగ్గరలోనే, మేమైతే చూడలేదు. సో పిల్లలైతే బాగా ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళకి నిద్ర పట్టేస్తుంది అనేసి. ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ హోటల్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసాము, కానీ దగ్గరలో అంత మంచిగా హోటల్స్ అయితే లేవు. కొంచెం దూరంలో అయితే ఉండిన్నాయి. ఇంకా అక్కడికైతే వెళ్ళాలని అయితే అనుకున్నాము. ఫస్ట్ టైం అవడం వల్ల మాకు కొంచెం టైం పట్టింది హోటల్స్ చూసుకోవడానికి. ఆ మహాకాళేశ్వరుని గుడి దగ్గర అయితే కూర్చున్నంతసేపు టైం తెలిసి రాలేదు. అసలు మేము ఇంత టైం అయిందా అనుకున్నాము. చుట్టూ ఆ డ్రమ్స్ శబ్దము, హరహర మహాదేవ అంటూ భోలేనాథ్ అంటూ నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ పరమశివుడే ఇక్కడ ఉన్నాడు అనిపించింది. ఎంత అద్భుతంగా ఉందో Ujjain. అందుకే అనుకుంటా Ujjain అంటే అందరికి అంత ఇష్టము. ఇక్కడ నిజంగా ఆ పరమశివుడే కొలువై ఉన్నాడు. అంత బాగుంది Ujjain. ఈ మాటల్లో చెప్తే కాదు, స్వయంగా మనం అనుభూతి చెందితేనే తెలుస్తుంది. మనము ఆ టెంపుల్లో ఉన్నంతసేపు భూలోకంలో ఉన్నామా లేదా కైలాసంలో ఉన్నామా అనిపిస్తది. అంత బాగుంటది. ఉండే వైబ్స్ మనల్ని వేరే ప్రపంచానికి తీసుకెళ్తది. Ujjain వెళ్ళాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఒక టూ డేస్ ఉండేలాగా చూడండి, లేదంటే మీరు చాలా మిస్ అయిపోతారు. వన్ డేలో అన్నీ అయితే చూసేయలేరు. సో టూ డేస్ అయితే నిదానంగా టెంపుల్స్ అన్నీ చూసేసుకోవచ్చు, అందరినీ దర్శించుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటది Ujjain. సో మేము రూమ్కి వచ్చేసాము. మార్నింగ్ సిక్స్కి లేచి ఇంకా మిగతా గుళ్ళన్నీ చూసుకొని ఆఫ్టర్నూన్కి ఇంటికైతే వెళ్ళాలనుకున్నాము. ఇంకా మళ్ళీ మా బావకైతే డ్యూటీ ఉంది. మార్నింగ్ లేచి ఇంకా రెడీ అయిపోయి చార్ధామ్ మందిర్కి అయితే వచ్చేసాము. ఇవన్నీ మహాకాల్ టెంపుల్ వెనకాలనే అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, నడవలేని వాళ్ళు ఆటోలో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ గోశాల ఉంది.
ఇక్కడ శ్రీకృష్ణుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ మనము శ్రీకృష్ణుని దర్శించుకోవచ్చు. ఇంకా ఇక్కడ మేము శ్రీకృష్ణుని దర్శించుకొని కాసేపు ఇక్కడే కూర్చొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడ శక్తిపీఠం అయితే ఉంది. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో మీరు ఇప్పుడు చూసేది మహాకాళేశ్వర్ టెంపుల్ నదికి అటు సైడు.
త్రీని ఇట్లా చూడు.
సో అక్కడ గుడికి ముందు కారిడార్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు వచ్చినప్పుడు కంపల్సరీ అయితే వెళ్ళండి, చాలా బాగుంటది. ఇక్కడైతే మా పాపతోటి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అక్కడ నుండి. సో ఇంకా మేము అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అమ్మవారి గుడి దగ్గరికి వెల్ వెళ్ళిన తర్వాత తెలిసింది మాకు ఆ నైట్ మేము ఏం మిస్ అయ్యామా అని. హరిసిద్ధి మాతకి ఇక్కడ డైలీ ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి హారతి అనేది ఇస్తారనమాట. ఇక్కడ సతీదేవి మోచేయి పడింది. ఇక్కడ అమ్మవారు మనకు హరసిద్ధి మాతగా దర్శనమిస్తారు. డైలీ ఇక్కడ సా సాయంత్రము ఏడు గంటలకి ఇక్కడ దీపారాధన జరిగి హారతి అయితే ఇస్తారనమాట. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. మేము ఆల్రెడీ సిక్స్కి అయితే ఇక్కడికి వచ్చేసాము, కానీ సెవెన్కి ఇక్కడ హారతి అనేది స్టార్ట్ అవుతుంది. మేము అది మిస్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ దీప స్తంభాలలోనే దీపారాధన చేసి హారతి ఇస్తారు. ఇది ఎప్పుడు కూడా ఈవినింగ్ సాయంత్రం ఏడు గంటలకి జరుగుతుంది. మీరు వస్తే కంపల్సరీగా దర్శించుకోండి, మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటది. అమ్మవారిని చూడటానికి కెమెరా అయితే అలో లేదు. సో నేనైతే నార్మల్గా బయట తీస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారిని డైరెక్ట్గా అయితే చూడకూడదు. ఇక్కడ అక్కడ ఉన్న హోల్ రంధ్రం లాగా ఉంది కదా, అక్కడికి వెళ్ళి తొంగి మరీ చూడాలన్నమాట. సో ఇక్కడ ఉన్న ఒరిజినల్ సౌండ్ నేను ప్లే చేస్తాను, ఒకసారి వినండి. సో విన్నారా? మనం అక్కడ ఉన్నంతసేపు వేరే ప్రపంచానికి మనల్ని అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ వినాయకుడి గుడి కూడా ఉంటుంది, వినాయకుడిని దర్శించుకోండి. ఇంకా మేము పిల్లలకి ఆకలి వేస్తుంది అనేసి తినటానికి అయితే వెళ్ళాము. మహాకాళేశ్వర టెంపుల్ దగ్గరలోనే బడా గణేశ్వర టెంపుల్, అలాగే శక్తిపీఠమైన హరసిద్ధి మాత టెంపుల్ అయితే ఉంటుంది. మేము క్షిప్రా నది దగ్గరికి అయితే వచ్చాము. ఈ నది అమ్మవారి గుడి దగ్గర నుండి చాలా దగ్గర, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. క్షిప్రా నదిలో దేవతలు అమృతము చిలికినప్పుడు నాలుగు బిందువులు అయితే ఈ నదిలో పడ్డాయంట. సో ఈ నది చాలా పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేసే వాళ్ళు స్నానం చేయొచ్చు, లేదంటే తల మీద నీళ్ళు అయితే చల్లుకుంటున్నారు.
సో ఇక్కడ పన్నెండేండ్లకు ఒకసారి కుంభమేళ అయితే జరుగుతుందంట. ఈ నదిని రామ్ ఘాట్ అని కూడా పిలుస్తారు. స్వయంగా ఆ శ్రీరాముడే శ్రీరాము తండ్రి అయిన దశరథ మహారాజుని యొక్క అస్థికల్ని ఇక్కడ కలిపారంట. ఈ నదిని రామ్ ఘాట్ అంటారు. సో ఇక్కడ కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా మేము కాలభైరవుడి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇక్కడ నుండి కాలభైరవ టెంపుల్ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కాలభైరవ టెంపుల్లో ఒక ప్రత్యేకత అయితే ఉంది. అదేంటంటే కాలభైరవ టెంపుల్లో మద్యాన్ని ప్రసాదంగా స్వామివారికి అయితే ఇస్తారంట. ఆ మద్యము ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది ఎవరికి తెలియదంట. ఇప్పటికీ ఒక మిస్టరీ అన్నమాట అక్కడ. సో మనము కాలభైరవ టెంపుల్ బయటే చూడొచ్చు, మద్యాన్ని అయితే అమ్ముతూ ఉంటారు. ఎవరైనా మద్యాన్ని ప్రసాదంగా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే టెంకాయ పువ్వులు తీసుకెళ్లి స్వామివారికి ప్రసాదంగా ఇవ్వచ్చు. మేము కాలభైరవ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా మెంబర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ ఇంకా మా బావ మా పాపని ఎత్తుకున్నాడు. నేను ఎత్తుకుంటే చాలా మంది తోసేస్తూ ఉన్నారు. సో ఇంకా మేము కాలభైరవుని దర్శించుకొని ఇంకా మంగళనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుండి మంగళనాథ్ టెంపుల్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, చాలా దగ్గరే కాలభైరవుడి గుడి దగ్గర నుండి. మంగళనాథ్ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎవరి జీవితంలో అయినా కుజదోషాలు కానీ లేదా గ్రహ దోషాలు కానీ ఉన్నా ఇక్కడికి వచ్చి నివారణ అనేది చేపించుకుంటారంట. సో ఇక్కడ ఏంటంటే స్వామివారికి మన చేతులతోనే స్వయంగా అభిషేకం అనేది చేపిస్తారు. ఇక్కడ స్వామివారు లింగ రూపంలో స్వయముగా వెలిసారంట. సో ఇక్కడ ఎవరికి ఏ గ్రహ దోషాలున్నా దోష నివారణ చేయించుకుంటారు. ఇక్కడ చేయించుకున్న తర్వాత ఇంకా దోషం అనేది తొలగిపోతుందంట. సో మేము ఇంకా మంగళనాథ్ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము ఇంటికి. పిల్లలైతే ఆకలిని వెయిట్ చేస్తున్నారు. సో దారి మధ్యలో ఎక్కడైనా తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలి. సో ఇంకా ఈవినింగ్ అయితే మా బావకి ఆఫీస్లో పని అయితే ఉంది. ఇంకా ఆ టయానికి అయితే మేము చేరుకోవాలి. మేము నైటే వెళ్ళిపోవాలనుకున్నాము, కానీ పిల్లలతో నైట్ వెళ్ళడం అంత మంచిది కాదు. అది కూడా ఫైవ్ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. ఇంకా అందుకని నైట్ ఇక్కడే స్టే చేసాము. సో ఇక్కడే స్టే చేసాము కాబట్టి ఇంకా మెయిన్ మెయిన్ టెంపుల్స్ అయితే దర్శించుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మనము ఉజ్జయినిలో దర్శించుకోవాల్సిన మెయిన్ టెంపుల్స్ వచ్చేసి మహాకాల్ టెంపుల్. టెం ఆ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా ఏ టెంపుల్ని దర్శించినా దర్శించకపోయినా కాలభైరవ టెంపుల్ అయితే దర్శించుకోవాలి. ఉజ్జయిని గురించి మా మాటల్లో చెప్పాలి అంటే మేము పూర్వ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం అనుకున్నాము. నిజంగా ఇన్ని దేవాలయాలు చూస్తామని అస్సలు అనుకోలేదు. మేము అనుకున్నది ఒకే ఒక దేవాలయం, అది కూడా పరమేశ్వర, అది మహంకాల్ టెంపుల్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని టెంపుల్స్ ఉన్నాయని తెలిసింది. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నిజానికి నేను షార్ట్స్ పెట్టడానికి వీడియో తీసుకున్నాను, కానీ ujjaini వెళ్ళొచ్చిన తర్వాత లెంత్ వీడియో చేస్తే బాగుంటుంది అనేసి ఇలా లెంత్ వీడియో అయితే తీశాను. మాకైతే పోస్టింగ్ వచ్చింది. ఇంకా ఇంటికి వచ్చే టూ డేస్ ముందే Ujjain ట్రిప్ అయితే వెళ్ళేసి వచ్చాము. ఒకవైపు సంతోషము, ఒకవైపు బాధ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద.